Hi, good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పల్నాడు జిల్లా vinukonda లో ysr కాంగ్రెస్ యువజన విభాగ నాయకుడు షేక్ రషీద్ దారుణ హత్య కలకలం రేపుతోంది. రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేగుతోంది. దీనిపై ysrcp జాతీయ స్థాయి ఉద్యమానికి పూనుకుంటోందట. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దృష్టికి తీసుకెళ్లడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ నెలన్నర రోజుల్లో రాష్ట్రంలో సంభవించిన వరుస హత్యలు, అత్యాచార ఘటనలను రాష్ట్రపతికి వివరించాలని ysrcp వాళ్ళు నిర్ణయించుకున్నారట. ysrcp నాయకుడు రషీద్ను vinukonda లో తెలుగుదేశం పార్టీకి చెందిన జిలానీ నడి రోడ్డుపై నరికి చంపాడు. చేతులు నరికాడు, మెడపై పలుమార్లు కత్తితో నరికాడు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ దాడిలో రషీద్ చేతులు తెగిపోయాయి, మెడపై తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే ఆయన్ను ఆసుపత్రికి తీసుకెళ్లగా చికిత్స పొందుతూ మరణించారు. అయితే పోలీసులు ఈ కేసు మీద మాట్లాడుతూ ఇది పార్టీలకు సంబంధం లేదు, వ్యక్తిగత శత్రుత్వం దృష్ట్యా వ్యక్తిగత కారణాలతోనే ఈ హత్య జరిగింది అంటున్నారు. బట్ ysrcp వాళ్ళు వేరే రకంగా చెప్తున్నారు. దీనిపై ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘాటుగా స్పందించారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతోందంటూ మండిపడ్డారు. లా అండ్ ఆర్డర్ ఎక్కడా కనిపించట్లేదంటూ విమర్శించారు. ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందంటూ ఆయన ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీని అణగదొక్కాలనే ఏకైక కారణంతోనే టీడీపీ నాయకులు ఈ దారుణాలకు పాల్పడుతున్నారని jagan ఆరోపించారు. కొత్త ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ అంటే హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షలతో చేస్తున్న దాడులు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయిందని జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తుతున్నారు. vinukonda హత్యోంత ఈ ఏదైతే ఈ సంఘటన జరిగిందో దీనికి పరాకాష్ఠగా అభివర్ణించారు. jagan నడి రోడ్డుపై జరిగిన ఈ దారుణ కాండ ప్రభుత్వానికి సిగ్గుచేటు అన్నారు. ముఖ్యమంత్రి సహా బాధ్యతతో వ్యవహరించాల్సిన వ్యక్తులు రాజకీయ దురుద్దేశంతోనే వెనుకుండి ఇలాంటి దారుణాలను ప్రోత్సహిస్తున్నారంటూ ఘాటుగా విమర్శించారు. ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీసు సహా యంత్రాంగాలన్నింటినీ నిర్వీర్యం చేశారని, ఫలితంగా నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతున్నారని jagan అన్నారు. అధికారం శాశ్వతం కాదని, హింసాత్మక విధానాలు వీడాలని చంద్రబాబును గట్టిగా హెచ్చరిస్తున్నానని ఆయన చెప్పారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చోటు చేసుకుంటున్న హింసాత్మక సంఘటనలపై ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు ఏజెన్సీలతో ప్రత్యేక విచారణ జరగాల్సిన అవసరం ఉందని jagan అన్నారు. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతల పరిస్థితులపై దృష్టి పెట్టాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ఆయన విజ్ఞప్తి చేశారు. ysrcp కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని, వారికి వారి కుటుంబాలకు అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా ఇస్తున్నానన్నారు jagan. vinukonda లో టీడీపీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ jagan కుటుంబానికి jagan ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేయడం జరిగింది. vinukonda హత్యోదంతం అనంతరం ys jagan అర్ధాంతరంగా ఏపీకి తిరుగుబాటు పట్టారు. రెండు రోజుల కిందటే ఆయన బెంగళూరు వచ్చారు. ఈ ఘటన తర్వాత తాడేపల్లికి బయలుదేరనున్నారు. దీనికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ను అధికారులు కొద్దిసేపటి కిందటే విడుదల చేయడం కూడా జరిగింది. ఈ మధ్యాహ్నం ఒకటి పదిహేను నిమిషాలకు యలహంక నివాసం నుంచి బెంగళూరు ఎయిర్పోర్టుకు వెళ్తారు. మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి వస్తారు. నాలుగు గంటలకు తాడేపల్లి నివాసానికి చేరుకుంటారు. ఆ తర్వాత తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. చూడాలి ఇప్పుడు jagan ఏం మాట్లాడతారన్నది చాలా ఆసక్తికరంగా మారింది.